మన జీవనంలో ముందుగా మన పరిశుభ్రత, దాని పట్ల మనము కొద్దిగా దృష్టి సారించాలి, ప్రయత్నం చేయాలి. దాంతో పాటు హృదయంలో భగవంతుడి భక్తి కోసం మనం ప్రయత్నించాలి. తరువాత చివరికి భగవంతుడిని పిలిస్తే, సాధనలు చేస్తే అది ఫలితాన్ని ఇస్తుంది. దాని పట్ల మనకి ఎలాంటి శ్రద్ధ లేకపోతే, అంటే నేను ఇలాగే ఉంటాను అయితే భగవంతుడిని పిలుస్తానంటే కుదరదు, అలా కుదరదు. అందువలనే భగవంతుణ్ణి పిలిచే ముందు శ్రీరామకృష్ణుడు ఏం చెప్తున్నారు మనకి, మన మనిషి పవిత్రమవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉండాలి. అయితే మీరు ఒక ప్రశ్న వేయవచ్చు, అయితే స్వామి ఏమిటి మనస్సు అంత పవిత్రం అయిపోతుందా? లేదండి, భగవన్నామం వలన కూడా మనస్సు పవిత్రమవుతుంది. శ్రీరామకృష్ణులు వారు చెప్తారు, భగవంతుడి కోసం మీరు విలపిస్తే అది చిత్త మలినం మొత్తము అది వాష్ చేసేస్తుంది అన్నమాట. అది కూడా ఉంది. అయితే అలాంటి ఒక ఆ శ్రద్ధ కావాలి భగవంతుడి పట్ల. ఎందుకంటే ఎప్పటిదాకా ఈ కామక్రోధాదులు ఉంటావో అప్పటిదాకా అలాంటి శ్రద్ధ కలగదు, అలాంటి భక్తి రాదు. అది రావాలంటే ఇది కావాలి. అందువలనే మామూలుగా ఆధ్యాత్మిక జీవితంలో ఏమిటంటే రెండు కలిసి వెళుతూ ఉండాలి. ఒకవైపు భగవంతుణ్ణి పిలవడం, సత్సాంగత్యం చేయడం. శ్రీరాములు వారు చెప్తారు ఆ విషయం, భగవన్నామ గుణ సంకీర్తన చేయాలి, తర్వాత సత్సాంగత్యం చేయాలి, దాంతో పాటు విచారణ కూడా చేయాలంటారు శ్రీరాములు వారు. విచారణ చేసినప్పుడు మనలో ఉన్న ఇలాంటి కామక్రోధాల గురించి తెలుసుకుంటాం. తెలుసుకున్నప్పుడు దాన్ని సరిదిద్దుకోవడానికి మనకి సాధ్యమవుతుంది. సా-, ఇలా భగవన్నామ స్మరణ చేస్తూ, భగవత్ ప్ర-, సాధన చేస్తూ, దాంతో పాటు మనల్ని నైతికంగా కూడా ఒక, ఆ, ఆ, నైతిక జీవనం కూడా నడపడానికి ప్రయత్నం చేస్తే అప్పుడు ఆధ్యాత్మిక జీవితంలో సాఫల్యం అనేది మనకు దొరుకుతుందన్నమాట. అందువలనే ఈ రామకృష్ణ కథామృతంలో, శ్రీరామకృష్ణ కథామృతంలో ఇలాంటి ఎన్నో అంశాలు ఉన్నాయి. అయితే నేను చెప్పేది ఏమిటంటే, ఈ ప్రవచనం అని చెప్తూ ఉంటాం చూడండి, అది మీకు దాన్ని చదవడానికి ఒక ఇంట్రెస్ట్ రావాలని. నిజంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరు కూడా తమే చదివి అర్థం చేసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే నా పరిస్థితిలో, నా జీవనంలో ఇది ఎలా వర్తిస్తుంది దాన్ని అర్థం చేసుకోవడానికి నేనే చదవాలి. నేను చదివితే అప్పుడు నాకు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే శ్రీరామకృష్ణ వారి కథామృతం అనేది ఏదో ఒక వ్యక్తి కోసం కాదు, అందరి కోసం శ్రీరామకృష్ణ వారు చెప్పిన మాటలు ఇవి. అందువలనే ఈ గ్రంథాన్ని ఏదో కొన్ని ప్రసంగం వినడం ఒకటే కాదు, రోజు ప్రవ పాఠ గ్రంథంగా దాన్ని ఎలా భగవద్గీత చదువుతాం కదా, అలాగే శ్రీరామకృష్ణ కథామృతాన్ని కూడా రోజు చదివి ఒక రెండు పేజీలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలా చేస్తే నిజంగా ఆధ్యాత్మిక జీవితం గడపగలుగుతాం. అందువల్లనే శ్రీరామకృష్ణులు వారు మనందరినీ దీవించాలని ప్రార్థిస్తూ సెలవు. జయ రామకృష్ణ.